ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, నీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు, నీ సంపాదనను చూసి ఓర్వలేని వాళ్ళు, నిన్ను వెనక్కి లాగాలని ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, నిన్ను నాశనం చేయాలని వారి వంతు ప్రయత్నం చేస్తూ వారి వల్ల కుదరక వేరే వారికి డబ్బులిచ్చారు. నిన్ను పడగొట్టాలని, నిన్ను కిందకి లాగమని, నిన్ను సర్వనాశనం చేయమని. వారెవరు, ఎందుకు వారి ఆటలు నీ మీద సాగుతున్నాయి? ఖచ్చితంగా తెలుసుకునే తీరాలమ్మా. నిన్నే కాదు, ఇక్కడ నీ కుటుంబాన్ని కూడా వాళ్ళు గురిపెట్టారు. ఎలాగైనా నీ కుటుంబాన్ని నాశనం చేస్తే ఆటోమేటిక్గా నువ్వు కొంచెం బలహీన పడిపోతావు. నువ్వు నీ ఎదుగుదల అన్నది లేకుండా పోతుంది. నువ్వు కుంచుకుపోతావు. అలా నిన్ను మానసికంగా దెబ్బ కొట్టాలి అని నీ వృత్తిపరంగా, నీ కుటుంబ పరంగా, నీ పరంగా ప్రతి ఒక్క విధంగా నిన్ను నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు. వాళ్ళెవరు, ఏం చెయ్యబోతున్నారు, ఇది పూర్తి వివరాలతో నీ ముందుకు తీసుకొచ్చానమ్మా అని చెప్పి బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది పూర్తిగా ఈ వీడియోలో చూసే ముందు
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లంని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి, నిన్ను నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు. నీతో ఉన్నవాళ్లే నీ చుట్టూ ఉన్న వాళ్లతో బేరం మాట్లాడుతున్నారు. ఎలాగైనా సరే వారు మీకు కనపడకుండా, మీ చేతికి దొరకకుండా, మీ చేతికి పట్టుబడకుండా ఉండాలి అంటే మూడవ వ్యక్తికి బేరం ఇచ్చేశారు. డబ్బులిచ్చి మరీ నిన్ను నాశనం చేయాలని చూస్తున్నారమ్మా. నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చేసింది. నీ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన సమయం వచ్చేసింది. జాగ్రత్త బిడ్డ. వారు ఇది వరకు కూడా నీతో బాగా ఉన్నవారే, నీతో కలిసి ఉన్నవారే, నీతో వ్యాపారం చేసిన వాళ్లే, నీతో పనిచేసిన వాళ్లే, మంచిగా నీతో కలిసిమెలిసి తిరిగిన వాళ్ళు. వాళ్ళు బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, నీతో వ్యాపారం చేసే వాళ్ళు కూడా కావచ్చు. ఏంటంటే ఒకప్పుడు అన్నీ బాగా ఉన్నప్పుడు వాళ్ళు నీతో బాగానే ఉన్నారు. కానీ వాళ్ళు నీతో ఉంటూ నువ్వు అంచెలంచెలుగా నువ్వు ఎదిగిపోతూ ఉంటే నీ తెలివితేటలను చూసి, నువ్వు డబ్బు సంపాదించడం చూసి, సంఘంలో సమాజంలో నువ్వు పేరు ప్రతిష్టలు కీర్తి తెచ్చుకోవటం చూసి, వాళ్ళ అందరి దగ్గర గుర్తింపు పొందటం చూసి వాళ్ళకి కళ్ళు కుట్టాయి. వాళ్ళు మనసులో ఈర్ష్య, అసూయ, ద్వేషం అన్నవి మొదలైపోయాయి. నిన్ను ఎలాగైనా దెబ్బ కొట్టాలి, కిందికి లాగాలి, నీ కళ్ళెదురుగా ముందుగా ఏం లేనివాడు ఇంతలా ఎదిగిపోతున్నాడే, మేమైతే ఇలానే ఉన్నాం అంటూ ఒకలాంటి ఈర్ష్యాభావంతో నిన్ను కిందికి లాగాలని శత విధాలా ప్రయత్నించారు. నిన్ను తొక్కి పెట్టాలని ఎన్నో రకాలుగా ప్రయత్నించారు. నిన్ను ఎదుగుతున్న ఒక్కసారిగా నిన్ను పాతాళానికి లాగేయాలని, ఒక్కసారిగా నిన్ను మళ్ళీ లేవకుండా దెబ్బ కొట్టాలి అని చెప్పి మనసులో చాలా గట్టి సంకల్పం చేసుకున్నారు. ఆ వంతు ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. కానీ విఫలమయ్యాయి. ఎలా అంటే వారు చేస్తున్నారు ప్రతి పని కూడా అందరికీ తెలిసిపోతుంది. అది నీకు కూడా అర్థమవుతూ వచ్చేసింది. కాబట్టి నువ్వు దూరం పెడుతూ వచ్చావు. ఆ నలుగురిని కూడా వారి నిజ స్వరూపం తెలిసిపోతూ వచ్చేసిందమ్మా. ఈ వ్యక్తి ఇతన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు, ఇతని ఎదుగుదలని ఆపాలని చూస్తున్నాడు, ఇతను మంచి ఆలోచనలు లేవు. అందరికీ అర్థమైపోయింది ఆ వ్యక్తి గురించి. అతడు చేసే పనులన్నీ ప్రతి ఒక్కరికి కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ తెలిసి వచ్చేసాయి. దానికి కారణంగా అతను దారి మార్చాడు, మలుపు తిప్పాడు. ఏం చేశాడు ఆయన? ఏం చేశాడంటే డైరెక్ట్గా మీ జీవితం మీద దెబ్బ కొట్టడం ఆపేశాడు. మీ చుట్టూ ఉన్న వాళ్ళని, నీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళని, ఇరుగు పొరుగు వాళ్ళకి నువ్వు ఎవరితో బాగుంటావో, నీ ప్రతి ఒక్క రహస్యాలు ఎవరికి తెలుసో అలాంటి వాళ్ళను పెట్టుకున్నాడు. అలాంటి వారికి డబ్బులిచ్చి మరీ నిన్ను నాశనం చేయమని బేరమాడుతున్నాడు.
అంటే ఇందులో ఇద్దరు ముగ్గురున్నారు. తను ఒక వ్యక్తి అయితే ఇంకొంతమంది నీ పట్ల కొంచెం కోపం, ఏదో ఒక భావన, మనసులో నీ మీద ఏదో చిన్న ఈర్ష్య, దాన్ని వాళ్ళు పెంచి పెద్ద చేసి పోషించారు. దాన్ని మరింత బలపరిచేటట్లు చేశారు. అలా చేసి ఆ ఇద్దరు ముగ్గురిని తన పక్కన చేర్చుకున్నాడు. అంటే ఒక గ్రూప్ లాగా తయారయ్యారు. వీళ్ళు ఏంటంటే ఆలోచించేది నిన్ను ఎలా నాశనం చేయాలి, ఎలా పడగొట్టాలి, ముందుగా అతని కుటుంబం మీద దెబ్బ కొడితే ఇతను బలహీన పడిపోతాడు. ఇతని కుటుంబంలో ఒక వ్యక్తి వల్ల ఇంత ఎత్తుకు ఎదుగుతున్నాడు, ఇంత మంచిగా పైకొస్తున్నాడు, ఇంత సంపాదిస్తున్నాడు. ఆ వ్యక్తి లేకపోతే ఇతని ఎదుగుదల ఉండదు. ఆ వ్యక్తి సహకారంతో, ఈ వ్యక్తి తెలివితేటలతో, ఆ వ్యక్తి నడిపిన దారిలోనే ఈ వ్యక్తి ఎదుగుతున్నాడు. ముందుగా ఆ వ్యక్తిని నాశనం చేయాలి, అప్పుడు ఇతను బలహీన పడిపోతాడు అని ఆలోచిస్తూ ఈ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే కుటుంబంలో ఉన్న సంతోషాన్ని, మానసిక పరిస్థితిని, మానసిక ఆనందాన్ని పోగొట్టేస్తే ఆ విధంగా నువ్వు దెబ్బతింటావు అని నీ కుటుంబ పరంగా కూడా ప్రయత్నిస్తున్నారు. నువ్వు పని చేసే చోట ప్రయత్నిస్తున్నారు. అన్ని విధాలా నిన్ను పడగొట్టాలని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారమ్మా. నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. దానికోసం ఎంత డబ్బులు కూడా ఖర్చు పెట్టుకుంటున్నారో. ఏంటంటే మీ మీద వారు గెలవాలి, మిమ్మల్ని ఎలా పడగొట్టాలి అనే దానికోసం కొన్ని ఆస్తులు కూడా అమ్మి ఇట్లాంటివి చేస్తున్నారు. వారి పట్ల ఏమీ కూడా జరగటం లేదు. ఎందుకంటే నువ్వు సాయి రక్షణలో ఉన్నావు బిడ్డ. వారికి అర్థమైపోయింది మేమేం చేసినా కూడా ఈ ప్రయత్నాలు ఫలించడం లేదని. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుడిలా తనకున్నది ఉన్న దగ్గర ఉన్నది పోగొట్టుకొని తన దగ్గర ఉన్న కొంచెం భూమి, ఆస్తి ఏదో ఒకటి అమ్మి కూడా నీ మీదన్నది పెట్టుబడి పెడుతున్నాడు. చెడుగా నిన్ను నాశనం చెయ్యాలని కానీ, నీకు అండగా ఉన్న నీ కుటుంబ సభ్యుడు కావచ్చు, నీకు మంచి చెడులు సలహాలిచ్చేవారు కావచ్చు, ఎవరైతే నీ మేలు కోరేవారో వారందరికీ కూడా ఏమీ జరగడం లేదని వారు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే నీతో పాటు, నీ కుటుంబంతో పాటు నీ చుట్టూ ఉన్న నీ మేలు కోరే వారి మీద కూడా సాయి ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. సాయి రక్షణలో వాళ్ళందరినీ కూడా నేను ఉంచాను కాబట్టే వారి ఆటలు చెల్లడం లేదు. అందుకే అవన్నీ కూడా నీ దాకా రాకుండా నువ్వు వారి ఆటలు ఎన్ని చేసినా, వారి ప్రయత్నాలు ఎన్ని చేసినా నువ్వు రోజు రోజుకి ఎదుగుతూ ఎదుగుతూనే వస్తున్నావు. ఇంకా ఇంకా ఎదుగుతున్నావు, ఇంకా సంపాదించుకుంటున్నావు, పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటున్నావు, మంచి గుర్తింపుని తెచ్చుకుంటున్నావు. వారి జీవితంలో నీ కుటుంబంతో ఆనందంగా ఉంటున్నావు. ముఖ్యంగా కోట్ల కంటే కూడా నీ కుటుంబాన్ని చెదరగొట్టలేకపోతున్నారు చూడు, నీ కుటుంబం అంతా బలంగా ఉంది. అది చూసి వాళ్ళు ఇంకా మండిపోతున్నారు బిడ్డ. అంటే ఇంత ప్రయత్నం చేసి నా చేతిలో ఉన్నది ఓడగొట్టుకొని నా దగ్గర ఉన్నది అమ్మి పెడితే కూడా వీరిలో కొంచెం కూడా నేను కదలిక తీసుకురాలేకపోయానే, వీరు భయపడలేకపోయారే, మానసికంగా బాధపడలేకపోయారే, ఏ విషయం కూడా బాధ పెట్టలేకపోతున్నానే, వీరిని ఏం చెయ్యలేకపోతున్నాను అన్న బాధ చూడు వారిని రోజు రోజుకి కుళ్ళి కుళ్ళి కుమిలిపోయేలా చేస్తుంది. అయితే ఈ వెనుక ఈ కథ మొదలుపెట్టిన ముఖ్యమైన వ్యక్తి ఎవరున్నారో ఆ వ్యక్తి దగ్గర ఉన్న వాళ్ళలో వాళ్ళే కొట్టుకుంటూ ఉన్నారు. అందరూ కలిసి కట్టుగా ఈ మీ మీద ప్రయోగాలు చేయాలి, నిన్ను నాశనం చెయ్యాలి అనే తలపుతో ఉన్నారు. కానీ వాళ్ళలో వాళ్ళకే కొట్టుకుంటున్నారు, వాళ్ళలో వాళ్ళకే గొడవలు పడుతున్నారు. వారికి తెలియదు ఇలా ఐకమత్యం లేని వాళ్ళు నిన్నేం చేస్తారు బిడ్డ. ముందు మంచిగా ఉండి వెనక వాళ్లకు వాళ్లే గోతులు తవ్వుకుంటున్నారు. అలాంటి వారు నిన్ను ఏదైనా చేయగలరా? ఈ బాబా ఉన్నంత వరకు కూడా నీ మీద ఈగ కూడా వాలదు. కనీసం నీ వెంట్రుక కొసనైనా కూడా వీరి కుట్రలు కుతంత్రాలు వీరి ప్రయోగాలు తాకగలవా? ఎందుకంటే నా బిడ్డ నా రక్షణలో ఉన్నాడు, తన తండ్రి రక్షణలో ఉన్నాడు, తన సాయి రక్షణలో ఉన్నాడు. సాయి రక్షణలో ఉన్న వాళ్ళని ఎవరైనా కదిలించగలరా? తనకి ఇప్పుడిప్పుడు పశ్చాత్తాపం కలుగుతుంది. ఇక నా వల్ల అయ్యే పని కాదు, ఒక దైవిక శక్తి తనని కాపాడుతుంది. ఆ దైవం ఎవరు? తనని చాలా బలంగా కాపాడుతోంది. నేను ఇంకా ఎంత ప్రయత్నించినా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, ఎన్ని ప్రయోగాలు చేసినా వీరి మీద పని చేయవు. నా దగ్గర ఉన్నదంతా పోయినా, ఊడ్చిపెట్టుకుపోయినా సరే, నా ఆస్తులు పాస్తులు అమ్మేసి నేనెంత ఖర్చు పెట్టినా కూడా వీరి మీద నా ప్రయోగాలు చెల్లవని ఇప్పటికిప్పుడే వాళ్ళకి జ్ఞానోదయం అవుతుంది. ఆ భాగంగానే, అందులో భాగంగానే నీతో ఉన్న వాళ్ళను ఉపయోగించారు, నీతో బాగా చనువుగా ఉన్న వాళ్ళని ఉపయోగించారు. కానీ వారి పప్పులు ఏమీ ఉడకలేదు. ఎందుకంటే సాయి ప్రతి క్షణం కూడా వాటిని అక్కడక్కడే తెగ నరుకుతూ వచ్చాడు కాబట్టి, నీ దాకా రానివ్వలేదు కాబట్టి. నీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, నీ ఇరుగు పొరుగు వాళ్ళు, నీతో ఉన్నవాళ్ళు, నీ స్నేహితులు ప్రతి ఒక్కరి మనసులో కూడా ఇలాంటి డబ్బులిచ్చి ఇలా చెయ్యి, నా పేరు బయటికి రాకూడదు అన్న ప్రయత్నం అయితే చేశారు. కానీ ఆఖరికి వీరు ఏమీ అర్థం చేసుకున్నారు? నేను చేస్తున్నది తప్పు, ఇలాంటి వ్యక్తికి నేను ద్రోహం చేయకూడదు, ఇలాంటి వ్యక్తిని నేను నాశనం చేయకూడదు, ఇంత మంచి వ్యక్తి ఎవరైనా కష్టంలో ఉన్నా, బాధలో ఉన్నా, ఆపదలో ఉన్నా వెంటనే ఆదుకుంటాడు, తన కష్టం మీద తాను ఎదుగుతున్నాడు, అలాంటి వ్యక్తిని చూసి మేమెందుకు ఓర్వలేక అలాంటి పనులు చేయాలి, ఎవరో చెప్పుకుంటున్న మాటలు విని ఎవరో డబ్బుకు లొంగిపోయి మంచి వ్యక్తి తన కష్టంతో తను పైకి వస్తున్నాడు, ఎవరిని ఏమీ బాధ పెట్టడు, ఎవరికీ హాని చేయడు, ఇలాంటి వ్యక్తికి మేము ఇలా చేస్తే భగవంతుడు కూడా మమ్మల్ని క్షమించడు అన్న భావన వాళ్ళలో కలిగేలా నీ సాయిని చేశాడు. వారి మనసులో పుట్టిన ప్రతి చెడు ఆలోచన నీ సాయి వేర్లతో సహా పెకిలించి పక్కన పడేశాడు. ఇప్పుడు నిన్ను దెబ్బ కొట్టాలని మొదలుపెట్టిన ఆటగాడు ఎవరైతే ఉన్నాడో ఆ ఆటగాడి మనసు కూడా ఇప్పటికిప్పుడే పరివర్తన చెందుతూ ఉంది. ఎందుకంటే నీ సాయి అతడికి ఇంత సమయం ఎందుకు ఇచ్చాడు అంటే అతడు కూడా జీవితంలో కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. ఎవరైనా ఎదుగుతుంటే, ఎవరైనా సంతోషంగా ఉంటే, ఎవరైనా కుటుంబం బాగా ఉంటే, నవ్వుతూ ఆనందంతో ఉంటే అలాంటి వాళ్ళను చూసి కుళ్ళుకొని వాళ్ళని ఏదో చెయ్యాలని ఈర్ష్య, కుళ్ళు, అసూయతో వెళితే జీవితంలో ఏం జరుగుతుంది అని తనకు పాఠం నేర్చుకోవాలి. తన దగ్గర ఉన్నదంతా పోయుంటుంది, అది తెలుసుకోవాలి. తన మనశ్శాంతి పోగొట్టుకున్నాడని తెలుసుకోవాలి. సమాజంలో అపకీర్తి పాలవుతున్నాడని తెలుసుకోవాలి. ఎవరు తనని అందరూ చెడుగా చూసేవాళ్లే కానీ మంచిగా ఎవ్వరూ పలకరించరు అని తెలుసుకోవాలి. తను ఎంత చెడు అవుతాడో ఇలాంటి ఆలోచనల వల్ల ఆ ఒక్క విషయం తను తెలుసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి ఇంకొకరి మీద ఇలాంటి ప్రయోగాలు చేయకూడదు. ఒక గుణపాఠం నేర్చుకోవాలి అంటే చేతిలో ఉన్నది పోవాలి, దగ్గరున్నది పోవాలి, ఉన్నవన్నీ అమ్ముకుంటే అప్పుడు బుద్ధి వస్తుంది. అప్పుడు తెలుస్తుంది ఈ చిన్న ఆలోచన, ఈ చిన్న ఈర్ష్య, అసూయ, ద్వేషం అనే ఒక బలహీనతను తన అధీనంలో ఉంచుకోలేక, తన కంట్రోల్లో ఉంచుకోలేక ఆ బలహీనత కోసం ఇంత పోగొట్టుకున్నావా, ఇంత నష్టపోయానా, ఇంత చెడ్డ వ్యక్తినయ్యానా, ఇంత క్రూరంగా ఆలోచించానా అని అతడిలో అతడికే మార్పు రావాలి. అందుకే ఇంతకాలం నీ సాయి అతని పట్ల ఏ చర్య తీసుకోలేదమ్మా. కానీ అతను చేసిన ప్రతి ప్రయోగము ఏదైతే ఉందో అవన్నీ తిప్పికొడుతూ వస్తున్నాడు. నీ దాకా రాకుండా ఒక రక్షణ వలయం నీ చుట్టూ కవచంలా శ్రీరామ రక్షలా ఏర్పరిచి పెట్టాను. ఎదుటి వ్యక్తి మనస్తత్వం ఏ క్షణంలో ఎలా మారుతుందో దాని పర్యవసానమే నువ్వు చెప్పిన రహస్యాలు. కానీ మరొకటి కానీ బయటకు రావటం జాగ్రత్త. ఇదంతా నేను నిన్ను బెదిరించాలని కాదు, నీతో ఉన్న వాళ్ళని నమ్మకు అని కాదు, నీ బంధువులను దూరం పెట్టు అని కాదు. అన్ని చోట్ల మంచి చెడు కలయికన్నది ఉంటుంది. అన్ని చోట్ల మంచిని మాత్రమే చూడటమే కాదు, అందులో దాగి ఉన్న నిగూఢ అర్థం కూడా ఒక్కసారి గమనించు, మనసు పెట్టి గమనించు. మంచితనం పొరలో చూశావు అంటే మంచిగానే కనిపిస్తుంది, అది మంచిదే. కానీ నువ్వు అలా మంచితనపు పొర కప్పేసుకొని అలా చూస్తూ ఉంటే చెడు చేసేవాళ్ళు ఆ వెనక ఏవేవో నీకు చేస్తూ ఉంటారు, నిన్ను నాశనం చేయాలని చూస్తూ ఉంటారు. అలా కాకుండా ఎరుకతో ఉండు, తెలివితో ఉండు, మంచో చెడో అని తెలుసుకునే విధంగా ఉండు. నీ తెలివితేటలకి పదును పెట్టు. వాళ్ళు చెడు వ్యక్తిత్వం కలిగిన వారా, చెడ్డ ఆలోచనలు కలిగిన వారా, అలాంటప్పుడు మెల్లిగా దూరం జరిగిపో. అంటే వాళ్ళని కొట్టాల్సిన పని లేదు. నువ్వు నాకు ఇలా చేస్తున్నావు, నా గురించి ఇలా ఆలోచిస్తున్నావు అని ఇలా చెప్పావు అన్నా కూడా అడగాల్సిన అవసరమే లేదు. అడిగితే నీ స్థాయి పడిపోతుంది. అడగకు. మౌనంగా పక్కకి తప్పుకున్నవాడే ఒక దేవుడుగా అనుకుంటారు, గొప్ప వ్యక్తిగా అనుకుంటారు. అతని వ్యక్తిత్వం నీకు అర్థమవుతుంది. దుష్టులకు దూరంగా ఉండమని ఊరికే చెప్పలేదు కదా. దుష్టుడు అని తెలియక దూరంగా ఉండటమే. మళ్ళీ మళ్ళీ వెళ్ళి నువ్వు ఇలా చేశావు అలా చేశావంటూ గెలక్కూడదు, అడగకూడదు. మౌనంగా నీ పాటికి నువ్వు వచ్చేసేయ్. ఆ దారిలో వెళ్ళకు నాయనా, అక్కడ గాజు ముక్క ఉంది, ఒక ముళ్ళ కంప ఉంది, జాగ్రత్త అని చెప్తే భయపడడం కాదు కదా, హెచ్చరించడం, జాగ్రత్త చెప్పడం. అక్కడికి వెళ్ళగానే ఈ చిన్న బిడ్డకు గుర్తొస్తుంది, అమ్మ ఇక్కడ గాజు ముక్క ఉందని చెప్పింది కదా, ముళ్ళ కంప ఉందని చెప్పింది కదా, గుచ్చుకుంటే రక్తం వస్తుంది, జాగ్రత్తగా వెళ్ళాలి అని బిడ్డ కూడా జాగ్రత్త పడతాడు. ఆ జాగ్రత్తే ఇప్పుడు నీకు నేను చెప్తున్నాను. భయపెట్టాలని ఏమాత్రం కాదు తల్లి. నీ సాయి చెప్పే ప్రతి మాట జాగ్రత్తగా విని అర్థం చేసుకో. ఇక ఈ వ్యక్తి ఎవరైతే నీ పట్ల బేరం కుదుర్చుకున్నాడో అతడి పప్పులు ఉడకవు. నీ సాయి ఉన్నాడు, నీతో ఉన్నాడు, నీ చుట్టూ ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీ కుటుంబంతో ఉన్నాడు, నువ్వు పనిచేసే చోట ఉన్నాడు. ఎవరు ఏం చేసినా ఎన్ని చేసినా ఆ రక్షణ వలయాన్ని దాటి వారి ప్రయోగాలు నీ మీదకి రావు. ఎవ్వరు ఏం చేయలేరు బిడ్డ. వారు కూడా పశ్చాత్తాపడి నీకు క్షమాపణలు చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. నీ సాయి మీద నమ్మకంతో ఉండు, నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.